కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పెద్దాపురం టీడీపీ ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. శ్రీవారి ఆలయాభివృద్ధి, ప్రజా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి చంద్రబాబు ప్రథమ లక్ష్యమన్నారు. అధిక శాతం భక్తులు దర్శించుకునేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలిపారు. సామాన్యుడికి అధిక ప్రాధాన్యతనివ్వడం జరుగుతుందన్నారు.
శాసనసభ్యుడిగా మూడోసారి పెద్దాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందాను. స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మరి స్వామివారి గురించి మన అందరికీ తెలుసు, ఆయన మహానుభావుడు, చంద్రబాబు నాయుడుకి ఇష్టడు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ గూడంతా కూడా డెవలప్మెంట్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది, సంక్షేమం చేస్తాయి, అన్ని వర్గాల ప్రజల్ని కూడా మరి ఆదుకునే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే ఆలోచనతోటి ఈ గుడి పూర్తిగా డెవలప్ అవుతుందని చెప్పి మేము అందరం కూడా ఆశిస్తున్నాం. అలాగే భక్తులు కూడా దర్శనాలు కూడా ఎక్కువ మంది దర్శనాలు చేసుకునే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. అలాగే సామాన్యులకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎడ్యుకేషన్ కానీ, ఇప్పటికే వైద్యం కానీ అన్ని రంగాల్లోనూ కూడా బాగుంది. ఇంకా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మెరుగు చేసి ఇంకా అభివృద్ధి చేసే విధంగా అన్ని చేస్తారు. అందరికీ ఆహారం కూడా అందించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.